నకిలీ లిక్కర్పై ఏపీలో పొలిటికల్ టక్కర్. నకిలీ మద్యంపై ఏపీలో రాజకీయ రగడ కొనసాగుతోంది. లిక్కర్ కల్తీ చేస్తున్నది జోగి రమేషేనని టీడీపీ ఆరోపిస్తోంది. మరోవైపు తాను ఏ తప్పు చేయలేదని ప్రమాణానికి సిద్ధమంటూ మరొకసారి చంద్రబాబుకి సవాల్ విసిరారు జోగి రమేష్. అయితే జోగి రమేష్ వ్యవహారం గూగుల్ టేకౌట్ లో బయటపడుతుందని కౌంటర్ ఇచ్చింది టీడీపీ.
నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న జనార్దన్ రావుతో చాటింగ్ చేశానని నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమన్నారు మాజీ మంత్రి జోగి రమేష్. తన ఫోన్లను చంద్రబాబు, లోకేష్ చెక్ చేసుకోవచ్చన్నారు. సీఎం స్థాయిలో ఉన్న చంద్రబాబు దిగజారి రాజకీయాలు చేస్తున్నారంటూ విమర్శించారు. తిరుమల వెంకన్న, బెజవాడ దుర్గమ్మపై ప్రమాణం చేసి నకిలీ మద్యం కేసులో తాను ఉన్నానని చెప్పాలని సీఎం చంద్రబాబుకు మరోసారి సవాల్ విసిరారు.
వాట్సాప్ చాటింగ్ అంట. నా ఫోన్ నేను చంద్రబాబుకి ఇస్తా, లోకేష్కి ఇస్తా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. సత్యశోధన పరీక్షకు జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు. చంద్రబాబు రెడీయా? లోకేష్ రెడీనా? ఎంత దిగజారిపోయారు బాబు మీరు. మీ స్థాయిని ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు నాతో ఏంది మీకు?
చంద్రబాబు పాలనలో కల్తీ రాజ్యం ఏలుతోందని విమర్శించారు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. టీడీపీ కూటమి ప్రభుత్వమే ఓ కల్తీ ప్రభుత్వమని మండిపడ్డారు. చంద్రబాబు అవినీతి అక్రమాలపై మోదీ స్పందించాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన కర్త కర్మ క్రియ అయ్యి నడుపుతున్న లేదా తయారు చేస్తున్న మద్యం బాటిళ్ళు ఈ అక్రమంగా పెట్టిన బెల్ట్ షాపులకు కానీ, బ్రాంది షాపులకు కానీ, లేదా పర్మిట్ రూమ్లకు కానీ సప్లై చేస్తున్నారు. తయారైన ప్రతి 3 బాటల్లో ఒక బాటల్ చంద్రబాబు నాయుడిది.
అయితే జోగి రమేష్ కు కౌంటర్ ఇచ్చారు టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. జోగి రమేష్, జనార్దన్ రావు మధ్య ముమ్మాటికి సంబంధాలు ఉన్నాయన్నారు. రేపో మాపో గూగుల్ టేకౌట్లో అంతా బయటపడుతుందన్నారు.
ఏదో వాట్సాప్ ఇదని కూడా ఫుటేజ్ అని కూడా కొన్ని బయటకు వచ్చినాయి. అది ఎంతవరకు నిజమో ఏంటో నాకైతే పూర్తి సమాచారం లేదు. కానీ 23వ తారీఖు నువ్వు పిలిచి మాట్లాడి నీకు అన్ని విషయాలు తెలిసి కావాలని చెప్పి అక్కడ తంబళపల్లిలో చేయించి తర్వాత ఇబ్రహీంపట్నంలో డిపార్ట్మెంట్ వచ్చి చేసే క్రమంలోనే తను కూడా అక్కడికి వెళ్ళి, ఎందుకంటే అవన్నీ తనకు తెలుసు కాబట్టి డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చింది కూడా అటు తంబళపల్లిది కావచ్చు, ఇక్కడది కావచ్చు, రెండు జోగి రమేషే. కానీ వాస్తవంలో 23వ తారీఖు అతని ఇంటికి రావటం జరిగింది. ఖచ్చితంగా గూగుల్ టేక్అవుట్లో అది బయటకు వస్తుంది.
జోగి రమేష్, జనార్దన్ రావు కలిసే నకిలీ మద్యం దందా మొదలుపెట్టారన్నారు టీడీపీ నేత ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ. జనార్దన్ను ఆఫ్రికాకు పంపించి నకిలీ మద్యం తయారీ నేర్పించింది జోగి రమేషే అన్నారు.
అతన్ని ప్రోత్సహించి ఆఫ్రికా పంపించి డూప్లికేట్ మద్యం ఎలా తయారు చేయాలి, ఎలా రాష్ట్రంలో ఈ యొక్క మద్యాన్ని ప్రవేశపెట్టాలి, ఇదంతా కూడా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఏమీ తెలవనట్టుగా వాళ్లే పోలీసుకి ఎంక్వైరీ ఇచ్చి ఒక పథకం ప్రకారంగా జనార్దన్ రావును ప్రోత్సహించి ఈ మద్యం కుంభకోణాన్ని తెర మీద తీసుకొచ్చింది జోగి రమేష్.
నకిలీ మద్యం కేసు వ్యవహారంలో ఓవైపు విచారణ కొనసాగుతుంటే మరోవైపు వైసీపీ టీడీపీ మధ్య పొలిటికల్ వార్ కూడా అదే స్థాయిలో నడుస్తోంది. విచారణలో వెలుగు చూసే అంశాల ఆధారంగా ఈ ఎపిసోడ్ హీటెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి.